ఆంధ్ర అసోసియేషన్ ఎలక్షన్లో రెండు వేల ఇరవై రెండులో ప్రెసిడెంట్గా నామినేషన్ వేసిన వ్యక్తుల పేర్లు, అలాగే జనరల్ సెక్రటరీగా నామినేషన్ వేసిన పేర్లు చదువుతాను చూడండి. ప్రెసిడెంట్గా M Kondaiah, G J Prasad, C H V V Satyanarayana, D Bhogeswararao, B Chiranjeevi, S Mohan Rao, B Satyanarayana, M Vijayaratnam, B Suryanarayana, B Mohan Rao, B Hemaraju, పదకొండు మంది. అలాగే జనరల్ సెక్రటరీగా కూడా పదకొండు మంది, D Madhavarao, B Ramakrishna, T Lakshminarayana, Chiranjeevi, P Vemanna, K Sesharao, M Kondaiah, D Krishnarao, U Devadasu Uppada, P Satyanarayana, B Hemaraju. మొత్తం ఇరవై రెండు మంది అండి. ఈ ఇరవై రెండు మంది అక్కడ నిలబడితే మోహన్ రావు లోపలికి ఎంట్రీ కాగలడా చెప్పండి? ఈ ఇరవై మంది నేను ప్రశ్నిస్తున్నా, మీరు ఏ ఉద్దేశంతో నామినేషన్ వేశారు? ప్రజలకు మేలు చేయాలనా, లేకపోతే ఆంధ్ర అసోసియేషన్ మోహన్ రావుకి రామకృష్ణకు వదిలేద్దామనా? అలాంటప్పుడు ఈ మూడు సంవత్సరాలు మీరెందుకు ప్రశ్నించట్లేదు? మీరెందుకు దగ్గరకు రావట్లేదు? అంటే అక్కడ బంగారు బాతుగుడ్డు ఉంది కాబట్టి గుడ్డును ఆశించడానికి వస్తున్న వస్తారు తప్ప ఆ బంగారు బాతుగుడ్డు ఎలా మీ చేతికి దొరుకుతుంది? అక్కడ దెబ్బలాడాలి కదా, ప్రశ్నించాలి కదా, ఎలక్షన్ పెట్టించాలి కదా. మరి అవన్నీ లేకుండా నామినేషన్ వేశారు. ఎప్పుడైతే గొడవల్లోకి వచ్చిందో మీరు ఇంట్లో మీరు కూర్చున్నారు, అక్కడి నుంచి మీరు సినిమా చూస్తున్నారు. ఇక్కడ తాతారో దెబ్బలు తింటున్నాడు కదా. రేపు ఎలక్షన్ అయితే మీరు అందరూ వచ్చేస్తారు. ప్రజలారా గుర్తించండి, ఇలాంటి వ్యక్తులు స్వార్థం కోసమే వస్తారు. లేకపోతే సమస్య అక్కడ ఉంది, ఆ సమస్య మీద మాట్లాడడానికి ఎవరు రావట్లే. రేపు పొద్దున అడ్మినిస్ట్రేషన్తో ఎలా ఫైట్ చేయగలరు, వెల్ఫేర్ కోసం ఎలా ఆలోచించగలరు అని మీరు చూడ ఒకసారి ఆలోచించాలి. ఇదే నా మనవి. ఆంధ్ర అసోసియేషన్ విషయంలో మొన్న ఒక గొడవ జరిగింది. ఇప్పటికే యూట్యూబ్లో మీరు తిలకించే ఉంటారు. ఆ రోజు వర్క్ ఆపడానికి వెళ్తే కెమెరా తీసుకున్నాడు. ముందుగా ఆయనే కొట్టారు. చూడండి నా కన్ను.
చూశారు కదా, వాపు వచ్చింది. అయినప్పుడు కూడా నేను చేయి చేసుకోలే. ఎదురుగా ఉన్నాడు, చేయి చేసుకుంటే ఏమవుద్ది? మూతి పగులుది. కానీ కమ్యూనిస్టులకి శాంతి అవసరం. ఒకరిని కొట్టడము, ఒకరిని చంపడము, ఇవన్నీ మేము దూరం. కేవలం ఓర్పుతో అతన్ని సంజాయించడానికి మేము ప్రయత్నిస్తాం. చాలాసార్లు మీరు వాట్సాప్లో చూస్తుంటారు, నేను ఏ మెసేజ్ పెట్టినా సోదర భావంతోనే పెడతాను తప్ప కొందరలా వ్యతిరేక భావాలతో పెట్టడం లేదు. ఓకే, అది అక్కడికి అలా ఉంచితే నేను ఒక ప్రశ్న అడుగుతున్నా. గతంలో ఎలక్షన్లో చాలామంది నిలబడ్డారు రెండు వేల ఇరవై రెండులో. ఆ లిస్ట్ ఇందులో పెట్టాను, మీరు చూడండి ఒకసారి. అయితే దాంట్లో నలుగురు ఐదుగురు తప్ప ఎవ్వరు కూడా ముందుకు రావట్లే. ప్రజలు గమనించాలి, ఇది కేవలం వాళ్ళ స్వార్థం కోసమే అందులో నిలబడ్డారని అనిపిస్తుంది. ప్రజల కోసం సేవ చేద్దామని, లేదంటే అడ్మినిస్ట్రేషన్తో ఫైట్ చేద్దామని, తెలుగువారి కష్టాలు తీరుస్తామని ఎలాంటి కోణం కూడా వాళ్ళలో లేదు. చూడండి, లిస్ట్ పెట్టాను, దాంట్లో ఒక నలుగురు తప్ప ఎవరు కూడా సపోర్ట్ చేయట్లే. ఎస్హెచ్ఓ స్టేషన్లు, పోలీస్ స్టేషన్లు ఎస్హెచ్ఓ అన్నారు, నీకెందుకు అంత ఇంట్రెస్టు, నీకు ఇంకా ఆదాయం కావాలా అని అడిగితే నేను చెప్పా, గత ఎలక్షన్లు ఇరవై రెండులో నా పేరుందా? లేదే. మోహన్ రావు వెనక కష్టపడి తిరిగింది నేను, అపోజిషన్ గ్రూప్ని వ్యతిరేకించి మైక్లో స్పీచ్ ఇచ్చింది నేను, భారీ మెజార్టీతో గెలిపించింది నేను, గెలిపించిన తర్వాత ప్రజలకి శాంతి సందేశం ఇచ్చింది నేనే కదా. అలాంటప్పుడు నా పేరు లేనప్పుడు నాకు ఎలాంటి ఆశ ఉంటుంది? ఏమీ ఆశ లేదు. ఎలక్షన్లో తిరిగాను, దాని తర్వాత పదవి కూడా ఇవ్వలే. నేను ఎప్పుడు కూడా అతన్ని వ్యతిరేకించలే, విమర్శించలేదు. తీరా నేను రెండు వేల ఇరవై ఐదులో ఎంట్రీ అయ్యాను. ఎందుకంటే ఈ నిలబడే వాళ్ళందరూ తప్పుకున్నారు, కమిటీలో ఉండేవారందరూ తప్పుకున్నారు, అతనికి ఫ్రీగా వదిలేశారు తిన తినుబాబు అని. అతను తినడం స్టార్ట్ చేశారు. తప్పు అతనిది కాదు, మీది. ఎవరైతే కమిటీలో బాధ్యతగా ఉన్నారో వాళ్ళ బాధ్యత వారు ఊహించలే. ఇక పైన ఎవరైతే నిలబడ్డారో వారు కూడా స్పందించలే. సో నేను ఇరవై ఐదులో ఎంట్రీ అయ్యాను. ఎంట్రీ అయ్యో ఈ ప్రాసెస్ నడిచింది. కోర్టు ఆర్డర్ ప్రకారంగా ఆపమని చెప్తే ఆపట్లే, కోర్టు ఆర్డర్ ప్రకారంగా ఎలక్షన్ పెట్టమంటే పెట్టట్లే. అంటే రుచి మరిగిన పులిలా ఆంధ్ర అసోసియేషన్ మీదే పడి ఉన్నాడు ఇద్దరు. సో దాన్ని వ్యతిరేకించడం తప్ప. ఎస్హెచ్ఓ అన్నట్లుగా నీకు ఎందుకు ఎంత ఇంట్రెస్ట్ అంటే నేను కూడా వదిలేస్తే మరి ఆంధ్ర అసోసియేషన్ని ఎవడు కూడా రక్షించలేడు. ఎందుకంటే అతను ఫిక్స్ అయిపోయారు, జీవితం ఉన్నంత వరకు నేనే ప్రెసిడెంట్ని.
అయినప్పుడు కూడా నాకు కొట్టడం జరిగింది. అయినా నేను వదలను, ఎందుకంటే ఇవన్నీ సహజమే. కొంతమంది అయితే నాకు ఎందుకులే అని విడిచిపెట్టేస్తారు. కానీ ఆ మూర్ఖుడిలా విడిచిపెట్టను. ఆ మూర్ఖుడు విడిచిపెట్టడం లేదు. ఎందుకంటే ఎన్ని తిట్లు తిట్టినా, ఎంత హఫోస్ చేసినా అతను విడిచిపెట్టలేదు. అందులో ఆదాయం ఉంది. అది బంగారం బాతుగుడ్డు లాంటిది. అందుకే ఇందులో ఎంతమంది పేర్లు ఉన్నారు, అందరూ కూడా నిలబడ్డారు. ఆదాయం కోసమే తప్ప ప్రజలకి వెల్ఫేర్ కోసం కాదు. ఒకసారి గుర్తుంచుకోండి. Okay, bye.